సూర్య భ‌గ‌వానుడికి ఇష్టమైన ప‌నులు. ఆదివారం ఉదయాన్నే లేచి సూర్యుడికి నమస్కారం చేయాలి. ఆదివారం ఉదయాన్నే ఒక పాత్రలో నీటిని పోసి దానిని సూర్యుడికి సమర్పించి ఆ రోజు ప్రారంభించాలి. ఆదివారం ఉదయాన్నే తులసి మొక్కకు నమస్కారం చేయాలి. ఆదివారం ఆడవారు మగవారితో విభేదాలు ఏర్పరచుకోవడం వల్ల సూర్యనారాయణుడు ఆగ్రహిస్తాడు. ఆదివారం సూర్యోదయంలో వచ్చే కిరణాలు కోటి రెట్లు దివ్యమైనవి. ఆదివారం సూర్యనారాయణుడికి పూజ చేసి బెల్లం కలిపిన అటుకుల పాయసం నైవేద్యంగా సమర్పిస్తే సంపదలకు లోటు ఉండదు. ఆదివారం ఇంటికి వచ్చి భిక్ష అడిగేవారికి అన్నదానంతో పాటు వస్త్రదానం చేస్తే జాతక దోషాలు ఉండవు. ఆదివారం సూర్యనారాయణుడికి కొబ్బరికాయ కొడితే కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేస్తే సూర్యనారాయణుడి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. ఆదివారం మద్యం మాంసం ముట్టని వారి ఇల్లు లక్ష్మి కొలువు తీరిన ఇల్లు అవుతుంది.